మన కంపెనీ కొన్న మేడం చాలా ఇంటెలిజెంట్ అట. అందుకే ఏ ఇండస్ట్రీ కొన్నా లాభాలతో నడుస్తాయి.
నీకు ఈ విషయం తెలుసా? మొన్ననే బొంబాయిలో కంపెనీ కొని మొదటనే 14 మందిని రీప్లేస్మెంట్ చేసిందట.
మరి మన కంపెనీలో కత్తి ఎవరి మీద పడుతుందో?
మేడం గారు వచ్చేస్తున్నారు.
Mister Srinivas, sales executive.
నమస్తే మేడం.
నమస్తే madam.
Yes, this company is quite good, but being managed very badly. Yes, I want to sack as many deadweights as possible. Okay, talk to you later.
Madam, madam.
Shut up. నేను పిలిచే వరకు డిస్టర్బ్ చేయకూడదని తెలీదు? Mannerless idiot.
I'm sorry madam.
నీ పేరేంటి?
Rajarao madam.
Rajarao. Rajarao. నీ పేరులో రాజా అనే అక్షరాల్లో ఉన్న గుణాలేవి నాకు కనిపించట్లేదు.
కానీ మేడం, నా పెర్ఫార్మెన్స్ చూడకుండా మీరు అలా మాట్లాడటం చాలా బాధగా ఉంది.
గతంలో నీ బుద్ధి ఎంత నీచంగా ఉండేదో నాకు తెలుసు. నీ గుణగణాల్ని బట్టే నీ పర్ఫార్మెన్స్ కూడా ఉంటుంది.
మీరు వచ్చి కొద్ది గంటలు కూడా కాలేదు. నా గతం గురించి మీకేం తెలిసినంత హీనంగా చేసి మాట్లాడుతున్నారు.
అన్నం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక్క మెతుకు ముడితే చాలు. నువ్వు స్వార్థపరుడివి, అవకాశవాదివి, మోసగాడివి. నీలో ఉన్నది మనిషి కాదు, మృగం.
Madam, this too much.
లేదు, చాలా తక్కువగా మాట్లాడుతున్నాను. నీలాంటి రోగిని వర్ణించాలంటే రోజులు గడిచిపోతాయి. నన్ను ఒకసారి చూడు. నీ గురించి అన్నీ తెలిసిన వ్యక్తిని అవునో కాదో, నీ గురించి నీలోని మృగం గురించి వర్ణించే అర్హత నాకు కాక ఇంకెవరికుందో ఆలోచించి చెప్పు.
చెప్పు.
Rajani.
Yes, I am. Rajani ఇంత పెద్ద కంపెనీలు కొనగలిగేంత కోటీశ్వరరాలు ఎలా అయిందా అని ఆలోచిస్తున్నావా, లేక ఎందుకయిందా అని బాధపడుతున్నావా?
అది కాదు రజని, అసలేం జరిగిందంటే.
షడప్! నన్ను పేరు పెట్టి పిలిచే అర్హత నీకు లేదు. After all you're my bloody employee. నన్ను మేడం అని పిలవడం మర్చిపోయావంటే ఈరోజే నీ బ్రతుకు రోడ్డుకి ఈడుస్తాను. Now you can get out. Rajarao, remember, your days are numbered.
డల్గా ఉన్నారే, ఒంట్లో బాగుండలేదా?
కొత్త మేనేజ్మెంట్ కదా.
ఓ, అందుకే ఇంత ఆలస్యంగా వచ్చారా? అవును, డాక్టర్ గారు ఫోన్ చేశారు, 2000 బిల్ అయిందట, పంపమన్నారు.
డబ్బు డబ్బు డబ్బు. నీ డాక్టర్ బిల్లులేమో కానీ నా ప్రాణం మీదకి వస్తుంది. ఛే, ఒక సుఖం శాంతి లేని సంసారం అవుతుంది.
నీ గురించి అన్నీ తెలిసిన వ్యక్తిని అవునో కాదో, నీ గురించి నీలోని మృగం గురించి వర్ణించే అర్హత నాకు కాక ఇంకెవరికుందో ఆలోచించి చెప్పు. చెప్పు.
మొన్న పెళ్లివారు వచ్చి మిమ్మల్ని చూసి వెళ్ళారు కదా, లెటర్ ఏమన్నా రాశారా?
రాశారు.
వాళ్ళకి మీరు నచ్చినట్టేనా?
పిల్ల నచ్చింది గాని కట్నం ఏమాత్రం నచ్చలేదు.
మీలాంటి అందమైన అమ్మాయిని కట్నం కోసం కాదనుకుంటున్నారంటే నిజంగా వాళ్ళెంత మూర్ఖులో అర్థమవుతోంది.
నా అందాన్ని మీరొక్కరే పొగడాలి.
భలేవారే, మీతో అబద్ధం ఎందుకు చెప్తాను? I swear. కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
ఏదో నన్ను సంతృప్తిపరచడానికే మీరు అలా అంటున్నారు. మొన్నటి సంబంధంతో నాకు నమ్మకం కుదిరిపోయింది, నాకు ఇక పెళ్లి కాదని. ఏదో ఒక జాబ్ చేద్దామంటే అది అంత తేలిగ్గా దొరకాలిగా.
మీరు చూస్తూ ఉండండి, ఎంతమంది పెళ్లి కొడుకులు మీకోసం పోటీ పడుతూ వస్తారు. ఎందుకంటే ఎలా నవ్వుతారు? నేను నిజంగానే చెప్తున్నాను, మీకేం తక్కువ? చదువుకున్నారు, అందగత్తే, అంతకన్నా ఇంకేం కావాలి?
మీ కళ్ళకి నేను అప్సరసలా కనిపిస్తున్నాను కదూ.
రజని, నిజంగానే మీరు అప్సరస. మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
మీరు పరిహాసాలు ఆడడం లేదు కదా?
ఇలాంటి విషయాల్లో పరిహాసాల రజని? మీరు ఊ అంటే రేపే మా నాన్నగారిని మీ ఇంటికి పంపించి మాట్లాడమని చెప్తాను, సరేనా?
హలో రాజా, ఏమిట్రా ఈ మధ్య మరీ నల్లపూస అయిపోయావు? ఏమయ్యా నాళ్ళు?
ఎక్కడరా, ఇంటర్వ్యూల కోసం తిరగటంతోనే సరిపోతుంది.
ఏ ఎక్కడ జాబ్ దొరికిందా?
లేదురా, రోజు రోజుకి వస్తుందన్న ఆశ కూడా తగ్గిపోతుంది. నీ సంగతి ఏంటి?
సివిల్ సర్వీసెస్కి ఎగ్జామినేషన్ రాశాను రా. హత్యాస అనుకో, అయినా ఖాళీగా ఉండే బదులు ఏదో ఒకటి చేస్తుండాలి కదా.
You're right.
Rajeswara Rao గారు అమ్మాయి చదువు లేకపోతేనే 50,000 క్యాష్ ఇస్తా ఉంటున్నారు. 50,000 రూపీస్ you know. మనం చచ్చినా అంత డబ్బు సంపాదించలేం.
కానీ నేను రజనీని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నాన్న.
రజనీ, రాజా వాళ్ళు ఇంకా రాలేదేమిటి? 10 గంటలకి వస్తున్నారుగా.
ఒరేయ్, పైకొచ్చిన వాడు ఎవడి జీవిత చరిత్ర అయినా సరే చూడు, అవకాశం ఏదైనా దొరికితే చాలు పట్టుకుని పైకి ఎగబాకేసి 50,000 ఇస్తామని వాళ్ళు వచ్చారురా, తగులుకో అవకాశాన్ని.
కానీ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాను. అంత అందమైన అమ్మాయిని వదులుకోవటం నాకు ఇష్టం లేదు నాన్న.
పోనీ ఎందుకు రాలేదు? వాళ్ళ ఇంటికి వెళ్ళి కనుక్కొని రానా?
బలవంతపు ప్రేమ నాకొద్దనే.
ప్రేమవని పెళ్ళవని సరదాగా ఆడపిల్లలతో తిరగటమైనా సరే ఏదైనా సరే వ్యాపారాత్మకంగా ఆలోచించాలరా. బ్రహ్మాండంగా షైన్ అవుతావు, లేకపోతే మట్టి కొట్టుకుపోతావు ఆ కామేశ్వరరావులా.
కామేశ్వరరావు ఎవడు?
ఎవడంటే ఏం చెప్పను, ప్రతి ఇంటికి ఒకడు ఉంటాడు. నువ్వు ఉండలే మన ఇంట్లో కామేశ్వరరావు అంట, కామేశ్వరరావు.
హలో రాజు.
హలో ప్రసాద్, కూర్చోరా. ఏమిటి ఇంత రాత్రప్పుడు వచ్చావు?
ఏం లేదురా, రేపు ఇంటర్వ్యూ ఉంది కదా, నీ దగ్గర జనరల్ నాలెడ్జ్ బుక్స్ ఏమైనా ఉన్నాయేమని.
జనరల్ నాలెడ్జ్ బుక్సా? నా దగ్గర ఏం లేవురా.
లేవా? మరెలా? పోనీలే, మధుగారి దగ్గర ట్రై చేస్తాను.
సరే.
అన్నట్టు రమణ విషయం తెలుసా నీకు?
ఏమైంది?
ఏమవడం ఏమిట్రా, వాడు ఐఏఎస్ సెలెక్ట్ అయ్యాడు.
రమణ ఐఏఎస్ సెలెక్ట్ అయ్యాడా? నిజంగా?
నిజంరా, మన మధు కూడా లెటర్ చూశాడు. లక్కీ ఫెలోరా, అదృష్టం అంటే వాడిది. ఒక్కసారి పై అంతస్తు జంప్ చేశాడు. ఇప్పుడు చూసుకో, వాడి చెల్లెల్ని పెళ్లి చేసుకోవడానికి బోల్డ్ మంది క్యూలో నిలబడతారు.
ఎందుకు?
ఎందుకేమిట్రా, కలెక్టర్ గారి చెల్లెలికి భర్త అయితే ఉద్యోగాలు, రికమెండేషన్లు, ఫ్యాక్టరీలు పెట్టుకోవడానికి లోన్స్, ఒక్కటేమిటి. సర్లేరా, నేను వెళ్ళొస్తాను.
రజని, ఏమిటి అలా వెళ్ళిపోతున్నావు?
అన్న ఇంట్లో లేడు.
నేను నీకోసం వచ్చాను రజని. మన పెళ్ళికి మా నాన్నగారు ఒప్పుకున్నారన్న సంగతి చెప్పడానికి వచ్చాను.
అంటే మీ నాన్న ఒప్పుకోకపోతే ఇప్పుడు వచ్చేవాడివి కాదనమాట, అంతేనా?
రజని, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిన్ను నాదానిగా చేసుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. నీ అందం నన్ను అంతగా బంధించేసింది.
అంత అబద్ధం. మీరు చెప్పేది నిజమైతే ఆ రోజు గుళ్ళో నన్ను చూసి ఎందుకు తప్పించుకు వెళ్ళిపోయారు?
అది కాదు రజని, ఆ మరుసటి రోజు మా నాన్నగారితో వచ్చి మీ అన్నయ్యతో మాట్లాడి పెళ్లి ముహూర్తం పెట్టిస్తానా కదా, రాలేకపోయాను. అందుకే ముఖం చలక ఎట్లయితే చివరికి నాన్నగారితో చెప్పి ఒప్పించాను. అందుకే ఇప్పుడు వచ్చాను. అన్నట్టు రమణ ఏదో ఐఏఎస్ సెలెక్ట్ అయ్యంటగా, నిజంగానా?
అయితే మా అన్నయ్య ఐఏఎస్ పాస్ అయ్యాడని మీ నాన్నగారు ఒప్పుకున్నారనమాట.
నో నో, నేను మీ ఇంటికి వస్తుంటే దారిలో ఫ్రెండ్ కలిసి మీ బ్రదర్ విషయం చెప్పాడు. అంతవరకు నాకు తెలీదు.
ఏదో సరదా కన్నాను, మరోలా అనుకోకండి. కాసేపట్లో అన్నయ్య వచ్చేస్తాడు, కూర్చోండి.
Rajani, I love you Rajani, I love you, I love you so much.
వదలండి,
మీ అన్న ఇంట్లో లేడుగా, భయం దేనికి?
ఇవన్నీ పెళ్లికి ముందు నాకు ఇష్టం ఉండదు.
నాన్న, కొంపతీసి వాళ్ళని కట్నం అడిగావు, సంబంధం కాస్త చెడిపోతుంది.
భలేవాడివే, నాకు ఆ మాత్రం తెలీదు. పిల్ల అన్న కలెక్టర్ అయి వస్తుంటే బోడి 50,000 కట్నం మనకెందుకు? అతనికి మంచి జిల్లాలో పోస్టింగ్ రావాలే కానీ లక్షలు లక్షలు దులిపేసుకోవచ్చు. అసలు ఇలాంటి బ్రోకర్ పనులు ఎన్ని చేయలేదు. ఎటొచ్చి మన వాడెవడో అలాంటి సీట్లో లేక నేనేమి చేయలేకపోయాను.
అరే, ఇంటి ముందు ఆ జనం ఏంటి? ఏం జరిగి ఉంటుంది? అరే ప్రసాద్, ఏమైందిరా?
పాపం, కలెక్టర్ ట్రైనింగ్ మసూరి వెళ్ళాల్సినాడు, స్కూటర్ యాక్సిడెంట్లో పోయాడు.
రమణ చచ్చిపోయాడా?
కర్మ.
నువ్వెక్కడికి రారా ముందు, నువ్వు రారా ముందు.
అది కాదు నాన్న, ఒకసారి. అరే
పదరా. నువ్వు ఆ పిల్ల ఏడుపులు కరిగిపోయి ఇక్కడే ఉండిపోయావనుకో, ఏం జరుగుతుందో తెలుసా? ఆ దహన సంస్కారాలు నా నెత్తిన పడతాయి. ఆ పిల్ల గుదిబండై నీ మెడ చుట్టుకుంటుంది. కలెక్టర్ చెల్లెలని సంబంధం ఒప్పుకున్నాం కానీ లేకపోతే దిక్కు మొక్కు లేని పిల్లని చేసుకోవడానికి మనం ఏమన్నా పిచ్చి బలమా? పద పద.
కానీ నాన్న, రజని చాలా అందమైన అమ్మాయి నాన్న. అంత అందమైన అమ్మాయిని వదులుకోవడం నాకు ఇష్టం లేదు.
ఒరేయ్, ఈ దిక్కులేందని చేసుకుంటే ఒక్క పెళ్ళామే దొరుకుతుంది. అదే డబ్బున్న అమ్మాయిని చేసుకుంటే బోలెడు మంది అమ్మాయిలు వచ్చి ఒళ్ళు వాళ్తారా తెలుసుకో. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి డబ్బు, హోదా ఏదో ఒకటి ఉండి తీరాలరా, లేకపోతే మట్టి కొట్టుకుపోతావు తెలుసుకో. పద, ఇంకా నిలబడ్డావి నడు.
Rajani, this is too much.
Shut up! This is second and final warning. ఇంకోసారి నన్ను పేరు పెట్టి పిలిచావంటే నిన్ను డిస్మిస్ చేయాల్సి వస్తుంది.
I'm sorry madam, మాట మాత్రమైనా నాతో చెప్పకుండా ఇంకొకరిని నా స్థానంలో అపాయింట్ చేసి నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు.
దీపక్ ఒక మినిస్టర్ గారి బ్రదర్లా. అతని పదవిలో ఉండటం వల్ల కంపెనీకి చాలా ఉపయోగాలున్నాయి. కంపెనీకి ఉపయోగపడే మనుషులే నాకు కావాలి కానీ పనికి మాలిన వాళ్ళు కాదు. అండర్స్టాండ్?
అంటే ఈ సంస్థ కోసం 10 ఏళ్ల నుంచి నేను పడ్డ శ్రమంతా వృధాయేనా? నా పెర్ఫార్మెన్స్, నా ఎఫిషియన్సీ, నా ఇంటిగ్రిటీ ఇవేవి మీకు అవసరం లేదనమాట, అంతేగా?
ఆ రోజు కలెక్టర్ చెల్లెలైతే నీకు ఉపయోగపడుతుందని నువ్వు అనుకున్నావు. కానీ మా అన్నయ్య చనిపోగానే నన్ను వదిలించుకున్నావు. నీ ఇంటెగ్రిటీ అంటే ఏమిటో నాకు బాగా తెలుసు కాబట్టే నిన్ను ఉద్యోగం నుంచి తొలగించకుండా వేరే జాబ్ ఇస్తున్నాను.
ఏమిటా ఉద్యోగం?
ఇదే ఆఫీస్లో ప్యూన్ ఉద్యోగం.
నేను ఈ ఆఫీసులో ప్యూన్ ఉద్యోగం చేయాలా?
నీ ఆవేదన ఏంటో నాకు తెలుసు రాజారావు. ప్యూన్గా పనిచేస్తే నీ జీతం 6,000 రూపాయల నుంచి 800కు దిగిపోతుందని నీకు బాధగా ఉంది కదూ? పాపం, 800 రూపాయలతో నువ్వు, నీ భార్య, పిల్లలు రోడ్డున పడతారని భయంగా ఉంది కదూ? అందుకే నువ్వు ప్యూన్గా పనిచేస్తున్నా నీకు 6,000 జీతం ఇవ్వాలనుకుంటున్నాను. డబ్బు కోసం నువ్వు ఎంత నీచమైన ఉద్యోగమైనా చేయడానికి సిద్ధమేనని నాకు నమ్మకం రాజారావు.
రాజా మేడం, నా మీద పగ తీర్చుకోవటానికి మీరు ఇలా చేస్తున్నారు. నన్ను అడుగడుగునా మానసికంగా చిత్రహింసలు పెట్టడానికే మీరు ఈ కంపెనీ కొన్నారు. నా భవిష్యత్తును నాశనం చేయడానికి మీరు కంకణం కట్టుకున్నారు.
ఏ, don't talk nonsense. ప్యూన్గా పనిచేద్దాం అనుకుంటే ఉద్యోగం ఉంటుంది, లేకపోతే రిజైన్ చేయొచ్చు. 6,000 పడేస్తే అర డజన్ మంది ప్యూన్లు దొరుకుతారు నాకు. You can go now.
All right, నేను ఈ ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నాను.
తొందరపడి మాట జారకు రాజారావు. నీకు ఈ వయసులో ఇలాంటి ఉద్యోగము దొరకదు, దొరికినా ఇలాంటి జీతము ఎవరు ఇవ్వరు. ఆలోచించుకో.
అదృష్టవంతుడు బ్రదర్, మొత్తానికి క్షణాల్లో ఆఫీసర్ వల్ల ప్యూను అయిపోయావు.
ఆపండి, ఆపండి. అవును, నేను ప్యూన్నే, నేను ప్యూన్నే. నా ఇష్టం వచ్చిన ఉద్యోగం నేను చేస్తాను. అడగడానికి మీరెవరు?
ఏమండి ఏమండి ఏమండి, ఏం జరిగిందండి? ఏం జరిగిందండి? ఏమిటండి ఇది? ఏమిటండి ఇది? ఏం జరిగిందో చెప్పండి. ఊరుకోండి, ఊరుకోండి.
ఎవరమ్మా మీరు? ఎవరు కావాలి?
రజని, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఆయన ఏం పాపం చేశారని ఇంత శిక్షకు గురి చేస్తున్నావు?
ఏంటి, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
పచ్చని మా సంసారంలో ఎందుకు నిప్పులు పోస్తున్నావు?
రాజారావు నా జీవితంతో ఆడుకున్న చెలగాటానికి ప్రతీకారం తీర్చుకుంటున్నాను.
ఆయన ఏనాడో చేసిన చిన్న తప్పుకి ఇప్పుడు ఇంతమంది జీవితాలను అల్లకల్లోలం చేస్తావా? నీకు మానవత్వం లేదు.
ఏంటి, రాజారావు చేసింది చిన్న తప్ప? అతన్ని భర్త కాబట్టి అతను చేసిన దుర్మార్గాన్ని కప్పిపుచ్చి సిగ్గు లేకుండా అతన్ని సమర్థిస్తున్నావా? ఛ! నువ్వసలు ఆడదానివేనా?
ఏమిటి ఆయన చేసిన దుర్మార్గం? నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నారు, పరిస్థితుల ప్రాబల్యం వల్ల చేసుకోలేకపోయారు. ఏనాడో జరిగిపోయిన దానికి ఇంతకాలం తర్వాత ఆయన నిన్ను చిత్రహింసలు పెడుతున్నావంటే అది నీలోని రాక్షసత్వాన్ని చూపుతోంది కానీ ఒక స్త్రీ హృదయాన్ని కాదు.
రాజారావు చేసినంతవరకే అయితే అతను పిచ్చి కుక్కలా చూసి వదిలేసేదాన్ని. కానీ అతను అంతకన్నా హీనంగా ప్రవర్తించాడు. బహుశా తర్వాత జరిగింది నీతో చెప్పుండకపోవచ్చు.
ఏమిటది?
మా అన్నయ్య చనిపోయాక దిక్కులేని దాన్నయ్య అతని దగ్గరికి వెళ్ళి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మాయ మాటలు చెప్పి నన్ను లొంగ తీసుకున్నాడు. కానీ ఆ తర్వాత కొంతకాలానికే మరో యువతిని పెళ్లి చేసుకోబోతున్నాడని తెలిసి అతని దగ్గరికి వెళ్ళాను. అతను, అతని తండ్రి నన్ను నిర్దాక్షిణ్యంగా బయటికి వెళ్ళగొట్టారు. కానీ అప్పటికే నేను గర్భవతిని అవడం చేత నాకు ఆత్మహత్య తప్ప వేరే దారి లేకపోయింది. నేను ఆత్మహత్య చేసుకోబోతుండగా ఓ ధనవంతుడు నన్ను రక్షించాడు. అతను భార్య విహీనుడు. నా కథ విని జాలిపడి నాకు ఆశ్రయం ఇవ్వడం కోసమే నన్ను పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆ తర్వాత కొంతకాలానికే చనిపోయాడు.
ఇప్పుడు చెప్పు, అలాంటి రాక్షసుణ్ణి సర్వనాశనం చేయాలనుకోవడం తప్పో ఒప్పో నువ్వే చెప్పు.
మీకు దారుణమైన అన్యాయం జరిగిన మాట నిజమే, కానీ మీ ప్రతీకారానికి బలి అవుతుంది రాజారావు కాదు, నా భర్త. ఆయనతో సుఖాలు దుఃఖాలు సమంగా పంచుకుంటానని పెళ్లి పందిట్లో బాసలు చేసిన నేను ఈ రోజున మా తరఫున మిమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాను.
అదంతా నాకు అనవసరం. రాజారావు చేసిన ద్రోహానికి శిక్ష అనుభవించాల్సిందే. అప్పటికి గాని నాలో రాజుకున్న అగ్గి చల్లారదు.
గత కొద్ది సంవత్సరాలుగా ప్రతి క్షణం నరకం అనుభవిస్తూ ఒకరిని చూసుకుని ఒకరు లోపలే కుమిలిపోతూ జీవితాలు గడుపుతున్న నిర్భాగ్యులం మేము. ఆయన చేసిన మోసానికి మీరు శిక్ష విధించనక్కర్లేదు రజని గారు. ఆ భగవంతుడే మాకు శిక్ష విధించాడు.
ఏమిటది?
చూడండి, జీవితం అంధకారం అయిపోయిన పాప, జీవితాంతం మా ఆసరతోనే నడవాల్సిన బాబు. ఈ పిల్లల్ని చూసుకుంటూ మేమిద్దరం జీవోత్సవాల జీవితాలు గడుపుతున్నాం. ఈ శిక్ష మాకు చాలదనుకుంటే మీరే శిక్ష విధిస్తారో విధించండి.